Hi friends, welcome to my channel. నేనైతే ఎగ్ బ్రెడ్ చేస్తున్నా. Okay, ready? Okay,
Ingredients: egg,
egg, milk, bread, sugar, spoon, bowl.
bread, అంతే. ఆపు, కొట్టు.
కింద చూడండి, ఇట్లా ఇట్లా షుగర్ వేయాలా.
బీట్ చేయి, గట్టిగా తిప్పు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా
దూరం వెళ్ళు, కొంచెం దూరం ఇటు. మిల్క్ ఏ హన్షు, మిల్క్.
మిల్క్ వేసేయాలా. మిల్క్ వేసిన తర్వాత
ఒక కొంచెం షుగర్, కొంచెం.
కొంచెం షుగర్ వేయాలి ఫ్రెండ్స్.
ఏ కలుపు కలుపు, బాగా కలుపుకోవాల.
ఇట్లా మిక్సింగ్ మిక్సింగ్ బాగా కలుపుకోవాలా. మిల్క్ లాగా అయింది కదా. షుగర్ అయితే వేసేసాం కదా, పాలు పోసేసి ఎగ్ పాలు కొట్టేసా. ఇంకా పెనం ఆఫ్ చేసుకున్నాం. పెనం అయితే చేసుకుందాం. పెనం అయితే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ చేసింది, నా మీద పడుతుంది అసలే. పెనం పెట్టేసింది. ఇట్లా మిక్సింగ్ చేసా. మళ్ళీ
కొంచెం లైట్గా ఆయిల్.
ఆయిల్ వేయాలి కొంచెం.
ఒక బ్రెడ్ తీసుకో, బ్రెడ్ తీసుకో.
ఒక బ్రెడ్ తీసుకున్నాను ఫ్రెండ్స్, పెనం మీద పెట్టేస్తా.
మంచి పెట్టు మళ్ళీ ఇలా
చూడండి ఫ్రెండ్స్, ఎగ్ అయితే పోసేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అమ్మ బ్రెడ్ వేసేసింది, నేనైతే బ్రెడ్ వేసేసా. మా అమ్మ అయితే ఇట్లా అట్లా కాడ అట్లా కాడ అయితే తీసుకున్నా. ఇప్పుడైతే తీసేస్తాను నేను నేను అమ్మ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మెత్తగా పోసేస్తుంది.
ఇట్టి
చూడండి చూడండి ఎంత సన్నంగా పోతుందో. అదేంట మా అమ్మ అయితే తిప్పేసింది ఫ్రెండ్స్, నన్ను అయితే వేసుకొని అట్లేదు అస్సలు. నేను ఇప్పుడు రెడీగా ఉన్నా, గంట పట్టుకొని మొత్తం మూతున్నా. చూడండి ఫ్రెండ్స్, అయిపోతుంది. ఇంకా నేనైతే రెడీగా ఉంటా. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ తాళి అందరు చూడండి రెడీగా ఉండండి. ఫాస్ట్ లైక్ కొట్టేసి కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
నేను తిప్పు నీకే
అదేంటమ్మా అట్టొచ్చింది? ఒక రెండు తీస్తా.
చేసేటప్పుడు అరవకూడదు
ఇది కావాలా రెండు? ఏంటి ఫ్రెండ్స్ ఈ సంబంధాలు? ఒక రెండు బెడ్రూమ్ తీసుకుందామంటే మా అమ్మ తిట్టిద్ది. ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసుకోండి.
హన్షు.
స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, నేనైతే వేసేస్తున్నా.
ఇట్లా
పెనం దగ్గర పెట్టేసా, తింటున్నాను ఫ్రెండ్స్ చూడండి.
మళ్ళీ ఇంత అంతే.
యమ్మీ, చాలా సూపర్ చేసింది మా అమ్మ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కింద గంట ఉండేది అది కూడా కొట్టండి. పైన లింక్ ఓపెన్ చేసాం, అక్కడ చూడండి. Bye bye.
అను.
మ్మ్.